భారతదేశంలో Narasimha Swamy ఆలయాలు అనేకం. కానీ స్వామి స్వయంభూగా వెలిసిన 9 పవిత్ర క్షేత్రాలు ఇవే Navanarasimha క్షేత్రాలు. మరి అవి ఎక్కడ ఉన్నాయి తెలుసుకుందాం. 1. యాదగిరిగుట్ట, తెలంగాణ. యాద ఋషి తపస్సుకు ప్రసన్నమైన స్వామి భక్తులకు అన్ని కోరికలు తీర్చే క్షేత్రం. 2. ధర్మపురి, తెలంగాణ. ఇక్కడ స్వామి యోగానంద నరసింహుడిగా భక్తులను అనుగ్రహిస్తాడు. 3. అహోబిలం, ఆంధ్రప్రదేశ్. నరసింహుడు హిరణ్యకశిపుని సంహరించిన పవిత్ర స్థలం, అహోబలం అని దేవతలు కీర్తించిన ప్రదేశం. 4. సింహాచలం, ఆంధ్రప్రదేశ్. వరాహనరసింహ అవతార సమ్మేళనంతో స్వామివారు భక్తులకు దర్శనమిచ్చే అత్యంత పవిత్ర క్షేత్రం. 5. అంతర్వేది, ఆంధ్రప్రదేశ్. వశిష్ఠ మహర్షి యాగం చేసిన ప్రదేశం. లక్ష్మీనరసింహ స్వామి దర్శనం భక్తులకు అపార శుభఫలాలు అందిస్తుంది. 6. మంగళగిరి, ఆంధ్రప్రదేశ్. స్వామి పానకాన్ని స్వీకరించే ఏకైక ఆలయం, పానకాల నరసింహస్వామిగా ప్రసిద్ధి. 7. వేదాద్రి, కృష్ణానది ఒడ్డున చిలకల్లు సమీపంలో స్వామి జ్వాల, సాలగ్రామ, యోగానంద, లక్ష్మీ, వీర నరసింహ రూపాల్లో దర్శనం ఇస్తాడు. 8. మాల్యాద్రి, ప్రకాశం జిల్లా. పూలమాల ఆకారంలో ఉన్న ఈ కొండపై అగస్త్య మహర్షి తపస్సు చేయగా స్వామి జ్వాలారూపంలో ప్రత్యక్షమయ్యాడు. 9. పెంచలకోన, నెల్లూరు జిల్లా. చెంచులక్ష్మి ధైర్యసాహసాలపై ముగ్ధుడైన స్వామి ఆమెను వివాహమాడి శిలారూపంలో కొలువుదీరాడు. ఈ 9 Navanarasimha క్షేత్రాలు భక్తులకు అమోఘమైన ఫలితాలు అందిస్తాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.